Chinthamaneni Prabhakar గారు ఎస్సీలకి వ్యతిరేకం అని చెప్పి చాలామంది అంటుంటారు కదా, ఆ వ్యతిరేకత నిజమా కాదా? అసలు దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
మేడం గారు, నేను ఎస్సీ కులస్తుడినే కాదండి. నా పేరు జంగం రంగారావు. నేను ఎస్సీ కులస్తుడిని, ఎస్సీ మాల. ఇప్పుడు మీతో మాట్లాడిన వాళ్ళందరూ కూడా చాలామంది ఎస్సీలు ఉన్నారు. ఎస్సీల్లో వ్యతిరేకత అనేది లేకపోతే ఎస్సీల మీద దాడులు అనేది ఆయన ఏయో ఫేక్ న్యూస్లు ఏయో ఎడిటింగ్లు చేసి పెట్టడం తప్ప ఎస్సీలకి ఎవరికి వ్యతిరేకత అండి? ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఈ కొప్పాక గ్రామంలో ఎస్సీ కాలనీలో ఇందాక ఆల్రెడీ మీకు చెప్పాను నేను, ఎస్సీ కాలనీలో అభివృద్ధి ప్రతి సీసీ రోడ్డు పోసింది ఆయనే. ఏమండి, ప్రతి సీసీ రోడ్డు. ఈరోజు ఎస్సీలు ఎవరైనా సరే, నేను కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు నాతో పాటు నలుగురు కావచ్చు, ఎవరైనా సరే ఆయన ఇంటికి వెళ్తే, అరా రంగా ఫస్ట్ టిఫిన్ చేసేయండి మీరు ముందు, తర్వాత మాట్లాడదాం అన్నారు. ఆ టిఫిన్ పెట్టే దగ్గర ఎవరు ఉంటారు తెలుసా మేడం గారు? ఆ మిస్సెస్ మేడం గారు, రాధా మేడం గారు ఉంటారు. స్వయంగా ఆవిడ ఉద్దించి పెడతారు. 366 రోజులు ఆయన ఇంటి దగ్గర ఎవడు ఖాళీ చేతులతో వెళ్ళినా సరే భోజనం కానీ టిఫిన్ కానీ పెట్టినాకే వాళ్ళు ఏ పని ఉందో తర్వాత అడుగుతారు తప్ప ముందు టిఫిన్ చేయండి అంటారు.
ఎస్సీ అనే కాదు, కులమత భేదం లేకుండా ఎవరు వెళ్ళినా పెడతారు ఫుడ్ అనేది.
మేడం గారు, ఎస్సీల్లో ఇలాంటివి వచ్చినాయి అంటే మేమెందుకు తిరుగుతామండి ఆయన వెనకాల? ఇప్పుడు మేము ఎస్సీలమే కదా, నేను చెప్తున్నాను కదా, నేను సాటి ఎస్సీని. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు మీలో చాలామంది ఎస్సీలు ఉన్నారు. ఎస్సీలు కూడా ఎస్సీల మీద దాడులు, కుల మత ఏమీ లేదు మేడం గారు. ఎక్కడొచ్చినా సరే నన్ను భుజం మీద చేసుకుని వెళ్తాడు. మీతో మాట్లాడిన వాళ్ళు అందరినీ భుజం మీద కనపడితే, వ్యక్తి కనపడితే, తెలిసిన వ్యక్తి అయితే ఖచ్చితంగా మాట్లాడతాడు. ఆయన మాట్లాడతాడు, భుజం మీద చేసి వెళ్తాడు. నాడికి ఏ అవసరం ఉందా అని ఎనీ టైం 24 గంటల్లో ఏ టైంలోనైనా సరే ఆడు క్యాస్ట్ ఫీలింగ్ అసలు చూపించడు ఆయన. నాకు తెలిసి అయితే మాత్రం ఎవరైనా చూపిస్తారేమో నాకు ఐడియా లేదు, కానీ ఆయన్ని అయితే మాత్రం ఎస్సీ కులం అనేది ఎక్కడా ప్రస్తావించడో, ఎవరిని కూడా పన్నెత్తు మాట అంటో నాకు తెలియదు. ఒక ఎర అంటే సహజంగా చిన్నప్పటి నుండి నేను తెలుసు, సోదరభావంగా తమ్ముడు అవుతే మా నాన్నగారు బాగా తెలుసు. ఆ విధానంలో కొడుకులు అంటుండు కాబట్టి ఎర అనొచ్చు, దాంట్లో తప్పండి అది. మీరు మాట్లాడే మీకు ఎవరు చెప్పారో నాకైతే తెలియదు, కానీ ఎస్సీ కులం మీద కానీ లేకపోతే ఈ దళితులు అనే పేరు అనేది ఉంది మేడం గారు. ఆ దళితుల్ని ఎప్పుడూ కూడా అనగదొక్కాలని కానీ, మీరు అనగారిన వర్గాలు మీతో ఏంట్రా అది ఇది అనే మాటలు కానీ, ఏదో ఈ మొన్న మధ్య 2019 ఎన్నికల్లో ఇట్లాంటిది ఒకటి ఎడిటింగ్ చేసి మీరు దళితులు రా మీకెందుకు రాజకీయాలు, అవన్నీ తప్పండి. ఆయన మీరు దళితులు రా మీకెందుకురా గొడవలు అది ఇది అని ఏదో అన్నాడే తప్ప ఇంతకు మించి ఏం లేదు మేడం గారు. దళితులందరూ కూడా ముక్త కంఠంతో ఆయన కోటేయాలనే చూస్తున్నారు. ఆయన ప్రతి ఒక్కరికండి, ఒకటి నాకే కాదు ప్రతి ఒక్కరికి కూడా, దళితులనే కాదు ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని కుల వ్యవస్థలో ఏ వ్యవస్థ అయితే ఉందో అన్ని వ్యవస్థలనే కలుపుకుపోయే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే that is Chintamaneni Prabhakar గారు అని గుండెల మీద చేసి చెప్పగలుగుతా. Okay, thank you madam.